హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి వాటర్ యాపిల్ ప్లాంట్ అండి. ఇది కుండీలో ఉంది. ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, గుత్తులు గుత్తులుగా కాయలు అయితే చాలా బాగా కాసాయండి ఈ సంవత్సరం. చూడండి అన్నీ ఇది రెడ్ వాటర్ యాపిల్ కదా, మనకి రెడీ రెడీ టు harvest అండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. అసలు మన ప్లాంట్ నిండా కాయలతో నిండిపోయిందండి. అన్నీ మనకి ఫ్రూట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి చూడండి, ఎంత బాగా వచ్చాయి కదా. అప్పుడప్పుడు కొన్ని కాయలు పండిపోయాయండి, అవి ఆల్రెడీ కొన్ని అప్పుడప్పుడు తెంపేశాను. ఎంత బాగా వచ్చాయి అసలు కాయలు అయితే. అవి టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, స్వీట్గా ఉన్నాయి వాటర్ యాపిల్, చాలా బాగున్నాయి కదా. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఉన్న ఈ వాటర్ యాపిల్ ప్లాంట్ యొక్క మన ఫ్రూట్స్ అన్ని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇప్పుడు ఇవి మనకి రెడీ టు harvest కదా. ఇప్పుడు వీటిని మనం హార్వెస్ట్ చేసుకుందామండి. ఎంత బాగా వచ్చాయి కదా వాటర్ యాపిల్స్ అయితే చూడండి, చాలా ముద్దుగా ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా అసలు ఎంత బాగున్నాయి కదా. కొన్ని మన గా ఇప్పుడు ఇది మన సమ్మర్ సీజన్ కదండి. సమ్మర్లో కొంచెం ఈ గాలికి నైట్ టైంలో గాలి బాగా వస్తుంది. ఆ గాలి రావడం వల్ల కొన్ని ఫ్రూట్స్ అయితే రాలిపోయాయండి. చూడండి ఇక్కడ ఇవి కూడా మనకి పండిపోయాయండి ఈ ఫ్రూట్స్ కూడా. చూడండి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు ఉన్న ఈ వాటర్ యాపిల్ని మనం హార్వెస్ట్ చేసుకుందాం ఇంకొకటి. చూడండి అసలు చూస్తుంటే అసలు కన్నుల విందుగా ఉన్నాయి ఫ్రూట్స్ అయితే, ఎంత బాగున్నాయో అసలు. ఈ ఫ్రూట్స్కి కొంచెం మనకు చీమలు అనేది బాగా అటాక్ చేస్తున్నాయండి. ఇందులో లోపలికి వెళ్ళి ఉంటున్నాయి, ఈ లోపలికి వెళ్ళి ఉంటున్నాయి. నల్ల చీమలు అయితే బాగా వస్తున్నాయి. నల్ల చీమలు వస్తున్నాయని సైడ్కి పసుపు నీళ్ళు కొంచెం చల్లేసరికి కొంచెం మన ప్లాంట్ సై చుట్టుపక్కల ఉన్నాయి కానీ ఫ్రూట్స్కి అయితే ఏం పట్టలేవండి. మొన్న అయితే చాలా ఉండే అసలు ఈ ఈ ఫ్రూట్స్కి ఇట్లా పట్టుకొని ఉండే అన్ని చీమలు, నల్ల చీమలు అయితే. ఇప్పుడు ఈ వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇప్పుడు ఈ ఫ్రూట్స్ని మనం హార్వెస్ట్ చేసుకుందాం ఒక్కొక్కటిగా. ఎలా ఉన్నాయో చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయి కదా అసలు. మన ఇది ప్లాంట్ అయితే మనం కుండీలో పెట్టినట్లేదండి, డైరెక్ట్ మన మట్టిలో పెడతాం కదా, ఎలా కాస్తాయో అలా కాస్తాయండి ఫ్లవర్ మన కాయలైతే. చూడండి గుత్తులు గుత్తులు ఎంత బాగా కాసిందో అసలు. ఫస్ట్ టైం అండి ఇలా కాయడం. అంటే దాదాపు త్రీ త్రీ ఇయర్స్ దాటింది కానీ మనకి పెట్టిన నెల వన్ ఇయర్కే మనకి ఖాతా వచ్చింది కానీ నిలబడలేదండి. ఇంత బాగా ఎప్పుడు నిలబడలేదు. ఫ్లవర్స్ పూసేది బాగా రాలిపోయేది, చెట్టంతా ఫ్లవర్స్ వచ్చేది, అన్నీ రాలిపోయేది. ఇక నెక్స్ట్ కొన్ని ఒక పది పది పదిహేను వరకు మనకి కాయలు అయితే ఫ్రూట్స్ అయితే వచ్చేసేదండి. ఇప్పుడైతే చూడండి అసలు చెట్టు నిండా కాయలతో నిండిపోయింది అసలు ప్లాంట్. చూడండి ఇప్పుడు వీటిని అందరికీ పంచాల్సి వస్తుంది. ఎంత బాగున్నాయో కదా. మనం పండించిన వాటిలో కొన్ని మన పక్కన ఉన్న వాళ్ళకి ఇస్తే కూడా చాలా బాగా అనిపిస్తుందండి, వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా.
చూడండి, ఇక్కడ ముట్టుకుంటూనే కింద రాలిపోతున్నాయి, అంత డెలికేట్ ఉన్నాయండి ఫ్రూట్స్. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవి రెడ్ వాటర్ యాపిల్ పొడుగు ఉన్నాయండి కొన్ని, కొన్ని ఏమో రౌండ్గా కొంచెం బాగానే ఉన్నాయి, కొన్ని ఏమో పొడుగున్నాయి. ఇది పెట్టి అసలు మన త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందండి ప్లాంట్ పెట్టి. చూడండి, చిన్న కొమ్మకైనా కూడా ఎన్ని వచ్చాయి అసలు. చూడండి, ఇక్కడ చూసారా, కొంచెం నల్ల చీమలు అలాగే ఉన్నాయి కొన్ని. ఇప్పుడు మనం ఉన్న ఈ బుట్ట నింపే అంతవరకు అయితే ఫ్రూట్స్ అయితే నేను హార్వెస్ట్ చేస్తానండి. మిగతా అన్నీ తర్వాత హార్వెస్ట్ చేస్తాను. అంటే కొన్ని గ్రీన్గా ఉన్నాయి, లైట్ గ్రీన్లా, వాటిని అలాగే ఉంచేస్తున్నాను. బాగా పండిన కాయలు అయితే తెంపేస్తున్నాను. మన రిలేషన్ వాళ్ళకి ఇవ్వ ఇవ్వడానికి కూడా మనకి యూజ్ అవుతాయి కదా. చూడండి, కొన్ని ఫ్రూట్స్ చాలా పెద్దగా వచ్చాయి, కొన్ని ఫ్రూట్స్ కొన్ని అయితే చిన్నగా వచ్చాయి. వీటికైతే మన ఫ్లవర్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను ఫర్టిలైజర్స్ బాగానే ఇచ్చానండి. మన లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయినా మన నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేశానండి ఫ్లవర్స్ రాలిపోకుండా. మన బనానా పీల్ ఫర్టిలైజర్స్, ఆవు పేడ, కిచెన్ వేస్ట్ అన్నీ ఇచ్చానండి. అలా ఇవ్వడం వల్ల కాయ పూత అనేది చాలా నిలబడిందండి మన ప్లాంట్కి. చూసారా, నేను ఇది తెంపనే లేదు, ఇది రాళ్ళు పడిపోయింది కింద. ఇక్కడ ఒకటి ఒకటి తెంపితే ఒకటి పడిపోతున్నాయండి. చూడండి, పైన కూడా చాలా ఉన్నాయి ఇంకా. చూడండి, ప్లాంట్ అయితే చాలా పెద్దగా ఎదిగిందండి. చూడండి, బుట్ట అయితే నిండిపోయింది ఈరోజు. బుట్ట నిండిపోయేటట్టు హార్వెస్ట్ చేశాను. చాలా సంతోషంగా అనిపిస్తుందండి ఇలా హార్వెస్ట్ చేయడం. ఇన్ని ఫ్రూట్స్, వామ్మో, అసలు మన గార్డెన్లో పెట్టినట్లు, మన బాల్క తోటలో పెట్టినట్టుంది, మన టెర్రస్ గార్డెన్లో పెట్టినట్లేదు. ఇంత ఇన్ని కాయలు కాసాయి చూడండి, చాలా బాగా వచ్చినాయి కాయలైతే. కొన్ని అయితే రాళ్ళు పడిపోయి ఖరాబ్ అయిపోయాయండి. చూడండి, ఇవి టూ డేస్ బ్యాక్ పడిపోయాయి కింద, అలాగే వదిలేసాను. ఇప్పుడైతే ఇవి చాలండి, ఎంత బాగా వచ్చాయి కదా ఎన్ని ఫ్రూట్స్. బుట్ట మొత్తం నిండిపోయింది కదండి. ఇంకా ఇటు ఇంకా రాళ్ళు పడినవి కూడా ఇంకా ఉన్నాయి ఇక్కడ. మనం పండించిన ఫ్రూట్స్ మనం హార్వెస్ట్ చేస్తుంటే చాలా బాగుంటుంది. అసలు ఇవైతే ఈ ఫ్రూట్స్ ఎక్కువ మార్కెట్లో కూడా అమ్మరండి, దొరకవు కూడా ఈ ఫ్రూట్స్. మన ఓన్లీ మన టెర్రస్ గార్డెన్కే సాధ్యమవుతుంది ఇట్లాంటి ఫ్రూట్స్, ఎక్సోటిక్ ఫ్రూట్స్ అండి. తక్కువ ఇవి గార్డెన్లో దొరకడం, మన మార్కెట్లో దొరకడం. ఇంకా ఉన్నాయండి చూడండి, ఫ్రూట్స్ అయితే ఇంకా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. అన్ని గుత్తులు గుత్తులుగా చాలా బాగున్నాయండి, అక్కడి దాకా ఉన్నాయి ఇంకా. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా.
ఇదేనండి ఈ రోజటి మన హార్వెస్ట్, ఫ్రూట్స్ హార్వెస్ట్ అండి. చాలా బుట్ట నిండా మన వాటర్ యాపిల్ ప్లాంట్స్ యొక్క ఫ్రూట్స్ హార్వెస్ట్ చేశాను. దాదాపు కేజీ బా కేజీ కంటే ఎక్కువనే ఉంటాయండి ఫ్రూట్స్. ఎంత బాగున్నాయి కదా. ఇంకా ఫ్రూట్స్ ఇంకా అలానే ఉన్నాయి. వాటిని ఇంకొక టూ డేస్లో తెంపేస్తాను వాటిని కూడా. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్. మీకు మీకు ఈ హార్వెస్ట్ నచ్చిందనేసి అని అనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్. Wish a happy gardening.